అన్నపూర్ణాదేవి సేవా సమితి పరపతి సంఘం ఆధ్వర్యంలో ప్రతి నెల ద్వాదశి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సిద్దిపేట పాత బస్టాండ్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అధ్యక్షులు తాటిపల్లి ఆంజనేయులు, అధ్యక్షులు మంచాల ఆంజనేయులు, ఉపాధ్యక్షులు ఐతా రవి, కమిటీ సభ్యులు కందుకూరి సిద్దిలింగం, పడగంటి ఉమాపతి, పిన్న మనోహర్, పోతుగంటి రాములు, ఐతా శ్రీనివాస్, పిన్న మౌలి తదితరులు పాల్గొన్నారు.
చేర్యాల పట్టణ కేంద్రంలో శ్రీ అన్నపూర్ణాదేవి సేవా సంఘం నిర్వాహకులు సేవకుల ఆధ్వర్యంలో శుద్ధ ద్వాదశి నాడు అన్నదాన కార్యక్రమం సుమారు 400 మంది వరకు అన్నప్రసాద వితరణ జరుగును. ప్రతి నెల కడుపు నిండా భోజనం పెట్టను. అన్ని దానముల కల్లా అన్నదానం మిన్న, అన్నదానమే జీవిత ప్రధానం అనే ఎంత డబ్బిచ్చినా సరిపోదు, అన్నదానమే మహామిన్న. అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుంది. అన్నపూర్ణాదేవి అన్నప్రసాద వితరణకు పాల్గొన్నటువంటి నిర్వాహకులు, సేవకులకు, భోజనం చేసే భక్తులకు అందరికీ పేరు పేరున శ్రీ అన్నపూర్ణాదేవి సేవా సంఘం సభ్యుల తరఫున ప్రత్యేక ధన్యవాదములు. కోటీశ్వరులకైనా పేదలకైనా అన్నదానమే, అదే కడుపు నిండా అన్నం పెట్టడమే మా సేవ అన్నపూర్ణాదేవి సేవా సంఘం యొక్క ప్రథమ ఉద్దేశం, లక్ష్యం. అందరికీ అన్నదానం.